అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. మహాభారతం నేటి కాలానికి కూడా ప్రజలకు ఒక మార్గదర్శకం లాంటిది. ఇది ఒక ఇతిహాసం. దీనిలోని కర్మ, విధి, శాపాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మహాభారతంలో ఒకరు పొందిన ఆశీర్వాదం, సంతోషం, వరం కంటే ఎక్కువ శాపాలు ప్రస్తావించబడతాయి. మహాభారతం శాపాలచే ఎక్కువగా ప్రభావితమైంది. ఇది కాలచక్రాన్ని ప్రభావితం చేయడమే కాకుండా మొత్తం యుద్ధాన్నే మార్చివేసింది. మహాభారత చరిత్రకు కొత్త మలుపు ఇచ్చిన మహాభారత కాలం నాటి కొన్ని ప్రధాన శాపాల గురించి ఇప్పుడు మనం వివరంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కర్ణుడి పేరు ఎల్లప్పుడూ మహాభారతంలోని ధైర్యవంతులైన యోధుల వర్గంలో చేర్చబడింది. ఆయన గొప్ప దాత మాత్రమే కాదు, నైపుణ్యం కలిగిన యోధుడు కూడా. మహాభారత యుద్ధంలో కర్ణుడిని ఓడించడానికి కృష్ణుడే స్వయంగా మోసం చేయాల్సి వచ్చింది. అయితే వీటన్నింటికి ముందే కర్ణుడు తన జీవితాంతం కష్టపడాల్సి వచ్చింది. కర్ణుడు గురువైన పరశురాముని వద్ద యుద్ధ విద్యను నేర్చుకున్నాడు. కానీ కర్ణుడు క్షత్రియ కుటుంబంలో జన్మించాడని, తన కులాన్ని దాచిపెట్టాడని పరశురాముడు తెలుసుకున్నప్పుడు అతను తను నేర్చుకున్న జ్ఞానాన్ని అతనికి అత్యంత అవసరమైనప్పుడు మర్చిపోతాడని కర్ణుడిని శపిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో తన దివ్య ఆయుధాలను అర్జునుడిపై ప్రయోగించలేకపోయాడు. తర్వాత గాంధారి శ్రీకృష్ణుడికి శాపాన్ని ఇచ్చింది. మహాభారత యుద్ధంలో గాంధారి కుమారులు 100 మంది మరణించారు. కురువంశం అంతమైంది. తన కుమారుల మరణంతో దుఃఖించిన గాంధారి తన రాజవంశం నాశనమైనట్లే యాదవ వంశం కూడా నాశనం అవుతుందని శ్రీకృష్ణుడిని శపించింది. ఈ శాపం కారణంగా యాదవుల మధ్య అంతర్యుద్ధం జరిగి మొత్తం రాజవంశం నాశనమైంది. శ్రీకృష్ణుడు స్వయంగా వేటగాడి బాణానికి బలై తన శరీరాన్ని త్యాగం చేశాడు. తర్వాత మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధంలో యోధుల లంచం, బలవంతం, మోసం వంటి అన్ని మార్గాలను ప్రయత్నించారు. అటువంటి పరిస్థితిలో యోధులను ఓడించడానికి మోసం, అబద్ధాలను కూడా ఆశ్రయించాడు. యుద్ధ సమయంలో యుధిష్ఠిరుడు ద్రోణాచార్యుడిని చంపడానికి అశ్వత్థామ చంపబడ్డాడు అనే అసంపూర్ణ సత్యాన్ని చెప్పాడు. ఈ మోసాన్ని అధర్మంగా పరిగణించారు. ఫలితంగా యుధిష్ఠిరుడు తన జీవితపు చివరి రోజుల్లో నరకాన్ని చూడవలసి వచ్చింది. తర్వాత భీష్మ పితామహుడు ఎల్లప్పుడూ మత మార్గాన్ని అనుసరించాడు. తన తండ్రి శాంతనుడిని సంతోషపెట్టడానికి జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తూ ఇచ్ఛామరణ వరం పొందాడు.
అయితే ద్రౌపది వస్త్రాపహరణ చేసిన సమయంలో కూడా అక్కడే ఉన్నాడు. చివరికి మహాభారత యుద్ధంలో కౌరవులకు మత్తాదు ఇవ్వాల్సి వచ్చింది. యుద్ధంలో తీవ్రంగా గాయపడినప్పుడు సూర్యుడు ఉత్తరం వైపు కదిలే వరకు చాలా నెలలు మరణశయ్యంపైనే ఉన్నాడు. ఈ వరం శాపంగా మారింది. చాలా రోజులు ఆ మరణశయ్యపై దుఃఖాన్ని అనుభవించాల్సి వచ్చింది. తర్వాత ద్రౌపది తనను అవమానించినందుకు కౌరవులను శపించినప్పుడు కౌరవులు ద్రౌపదిని వస్త్రాపహరణ చేసి సభలో ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చి అవమానించారు. ద్రౌపది కోపగించి కురువంశం నాశనమవుతుందని శపించింది. మహాభారత యుద్ధంలో కౌరవులందరూ మరణించి వారి రాజవంశం అంతం కావడంతో ద్రౌపది శాపమే దానికి కారణమని తర్వాత అర్థమైంది. ఈ విధంగా మహాభారత యుద్ధం మొత్తం శాపాలతో ముగిసిపోయింది.